రివర్స్ అవుతుంది.
ఉమ్.
ఫస్ట్ గేర్ అంటే కిందికి.
ఆ,
ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే ఖాళీ ఇట్లా ఒత్తేస్తే చాలు, నంబర్లు వస్తాయి కదా ఇవి.
అవును.
ఇవి నంబర్లు వచ్చిన తర్వాత
అంతా సేమేనా?
అంత సెన్సర్ ఉన్నదంట బండిలో. ఇది సెన్సర్ ఉన్నది అంట.
ఆ? ఆ.
మంచిగా మంచిగా.
ఓకే, ఎంత కట్టినా? 30,000 కట్టినావా?
30.
ఆ, నెలకి ఎంత కట్టాలి?
అదే 10 కట్టాలి.
36 నెలలు కట్టాలి.
36 నెలలు కడితే సొంతం.
మొత్తం ఎంత అవుతుంది మరి? 36 ఎంత పేమెంట్ అయింది? ఆ,
36
10, 3,
3 లక్షల
90,
3,60,000 అవుతుంది కదా.
ఉమ్, 30, మొత్తం 4 లక్షలకు వచ్చేసింది ఇక.
ఇది 30 ఎన్ని
ఆ?
4 లక్షలకు వచ్చేసినాయి మొత్తం. అందులో ఫైనాన్స్ గినాన్స్ అందులోనే మొత్తం. ఇప్పుడు బ్లాక్లో కొంటే 5.5 ఖాళీ బండి రేటు ఉంది.
ఎంత ఉంది బయట? ఎంత ఉంది?
5.5.
5.20గా.
అరే 5.20 అయితే మళ్ళీ దానికి ఫైనాన్స్ గినా డౌన్ పేమెంట్
ఈ టాప్ అన్నీ ఏపీ నువ్వే వేయించుకున్నావు ఇక? టాప్ గీప్
మొత్తం వాడేస్తాడు.
ఆడే వేసి ఇచ్చిండా?
వేసాడు, ఇస్తాడు, మేము తీసుకున్నాలి.
మనం వేయించుకోవాలి. మళ్ళీ ఓలా ఊబర్ లేదా నీకు?
లేదా చెప్పాలి.
ఫోన్ లేదా? Touch phone? మరి ఎట్లా నడుపుతావు బండి? బయట అయితే కదా దందా.
అదే దానికోసం చేసిన.
నువ్వు బయట వేస్ట్, బయట దందా లేదు. అర్థమైందా నీకు?
నాకు అది సమాజ్ పట్టది దానికోసం.
ఓలా ఊబర్ నడిపేసుకో ఇక, లేకుంటే వేస్ట్. బండి అమ్మేయడం బెస్ట్ ఇక.
సర్వీసింగ్ నేను పోయి చేసుకోనాలే.
ఉమ్.
అది సర్వీసింగ్కి రాత్రికి 4 గంటలు పోయి నిలబడాలంట. డైలీ 100 బండ్లు చేస్తుండేవాడు.
ఓ దేవా, సరేలే మరి. ఆ?
అయితే ఒక నెల అయితే బండికి నంబర్ ఇవ్వాలి కదా వాడు.
ఏం కాదు. నెల అయిందా?
నెల అవుతుంది, 2-3 దినాలు అవుతుంది.
ఆ.
అదా మేము ఒక 18 దినాలు లేట్ చేస్తే ఇట్లా చేస్తే
అభినందనేనా? ఓ ఏం వాడ డేంజర్ కాడరా నాయన. సీజింగ్ ఫాస్ట్ సీజింగ్ అయిపోతుంది.
అప్పుడే ఇస్తాడు ఒక.
2 నెలలకు మించితే కథం అయిపోయినట్టుంది పని ఇక. నా బండి ఆడనే తీసుకొచ్చిన ఆడనే.
రెండు కాదు, ఒక నెల దాన్ని ఒక 18 దినాలు లెక్క అవుతాయి అనుకో. ఏమైనా అవుతుందా 18 దినాల?
ఆ?
నెల 18 దినాల ఏమి అవుతుంది?
ఏం కాదు, ఏం కాదు. 2 నెలలు ఏం కాదు, ఓకేనా?